హాయ్ అండి, welcome to Madhu's world. ఇవాళ నేను ఉల్లిపాయ పకోడీ ఎలా చేయాలో నా స్టైల్లో చూపిస్తాను, చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు ఒక పెద్ద నాలుగు తీసుకున్నానండి, నిలువుగా కోసుకున్నాను స్లైసుల్లాగా. దాంట్లో ఒక అర డజన్ పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళు పచ్చిమిరపకాయలు ఇష్టపడతారు. చిన్నపిల్లలు ఉండి మీ ఇంట్లో ఇష్టపడరు అనుకుంటే పచ్చిమిరపకాయలు స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ పకోడీలకి ఉల్లిపాయలు ఎలా మనం కలుపుకుంటే పకోడీలు చాలా క్రిస్పీగా వస్తాయో ఇవాళ నేను మీకు చూపిస్తాను. దానికోసం పొయ్యి మీద ఆయిల్ హీట్ చేసుకుంటున్నానండి. పొయ్యి వెలిగించుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ చేసుకుంటున్నానండి. ఈలోపు ఈ లోపల ఇక్కడ మనం ఈ పకోడీ మిక్సర్ కలుపుకుందాము, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లోకి తగినంత సాల్ట్ వేస్తున్నానండి. మీది మీ టేస్ట్ని బట్టి సాల్ట్ చూసుకోండి. కారం, నాది కొద్దిగా కారం తక్కువ ఉన్న కారం అండి, మీది ఎక్కువ కారం ఉంటే తక్కువ వేసుకోండి, అందుకని నేను ఎక్కువ వేసుకుంటాను. మీకు చెప్పాను కదా, పచ్చిమిరపకాయలు అర డజను ఇలా ఇలా కోసుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఇవి కలిపేసుకోవాలండి. తర్వాత శనగపిండి వేసుకోవాలి. అప్పుడు బాగా గుల్లగా వస్తాయి. ఎక్కువ అవర్స్ కూడా మీకు క్రిస్పీగా ఉంటాయండి. ఇప్పుడు మనం అందరం చేస్తాం పకోడీలు, పెద్ద ఇదేమి విషయం కాదు. కాకపోతే ఏంటంటే చేసే తీరులో తేడా. కొంతమంది ఏమో ముందు శనగపిండి వేసి కలుపుకుంటారు, కొంతమంది ఏమో ఇలా ఇలా వేసుకున్న తర్వాత కలుపుకుంటారు. ఇలా వేసుకున్న తర్వాత ఏంటంటే ఎక్కువ అవర్స్ మీకు క్రిస్పీగా ఉంటాయి. అది పిల్లలు ఇష్టంగా తింటారండి ఇలా వేసుకుంటే. శనగపిండి ఇప్పుడు చూసి కలుపుకుంటానండి నేను. ఫస్ట్ ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. మనం చూసి మాత్రం కలుపుకోవాలి, ఎందుకంటేనండి ఉల్లిపాయల్లో కూడా నీరు ఉంటుంది, అందుకని చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. రెండు స్పూన్లు వేసానండి. ఇప్పుడు కొద్దిగా పడుతుంది ఇంకా శనగపిండి, ఇంకో మూడు స్పూన్లు వేస్తున్నాను. మొత్తం మనం శనగపిండి ఐదు స్పూన్లు వేసుకున్నామండి. ఇప్పుడు శనగపిండి అంతా కలిసిపోయిందండి. కొద్దిగా చూసుకుని వాటర్ కలుపుకోండి, ఎక్కువ వాటర్ కలుపుకోకండి, లైట్గా కలుపుకోండి. ఎందుకంటే ఉల్లిపాయల్లో ముందే చెప్పాను కదా వాటర్ ఉంటుంది, ఆ వాటర్తోనే కలిసిపోతుంది. ఇంకొద్దిగా పడుతుందండి. చిన్న గ్లాసులు లెక్కేసుకోండి మీరు, చాలా సరిపోతుంది, అంతకు మించి వేసుకోకండి. ఇలా ఉండాలండి మిక్సర్, చూస్తున్నారా? ఇలా మనకు వేయటానికి కూడా వీలు కావాలి.
చాలు. ఇలా ఇలా కలుపుకుంటే శనగపిండి ఎక్కువైతే ఏమవుతుందంటేనండి మెత్త అయిపోతుంది, తినటానికి అంత బాగుండదు, మెత్త మెత్తగా అయిపోతుంది. శనగపిండి తక్కువ వేసుకున్నారనుకోండి ఉల్లిపాయలు క్రిస్పీగా వేగి పకోడీలు మనకు చాలా క్రిస్పీగా వస్తాయి. అది టిప్పు. చేస్తూ ఉంటే మీకే అలవాటు అయిపోతుంది అనుకోండి. ఇది రాదా అని మీరు ఎవరు అనుకోకండి, ఎందుకంటే ఇప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇది ఈ టిప్స్. ఆయిల్ హీట్ ఎక్కేసిందండి. వేడి మీద ఉండంగానే వేసుకోవాలండి ఆయిల్. ఇలా స్ప్రింకిల్ చేసుకుని వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిపోయిందండి. ఇదిగో చూసారా ఎలా వచ్చినాయో, ఇలా వస్తుంది. మనం పిండి కరెక్ట్గా కలుపుకున్నామంటే క్రిస్పీగా. కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎక్కువ ఎక్కువ వేసేసుకోకండి. చూసారా ఇట్లా వస్తుంది మనకి. ఏం లేదండి, పిండి కలిపే దాంట్లోనే టెక్నిక్ అంతే. ఈ ఉల్లిపాయ పకోడీలు వేడివేడి అన్నంలోకి వేసుకుందంటే మనకు ఇంకో ఆదరవు కూడా అక్కర్లేదండి. పకోడీలతోనే అన్నం మొత్తం తినేస్తాం. చూస్తున్నారా ఎలా వేగిపోతున్నాయో? అంతే. మధ్యలో ఆయిల్ హీట్ తగ్గితే మళ్ళీ కాస్త ఆయిల్ హీట్ ఎక్కనివ్వండి, తొందరగా అవుతాయి మనకి పకోడీ, లేకపోతే లేక కాస్త టైం పడుతుంది. లాస్ట్ పకోడీ వాయి వేసేసుకుంటున్నానండి. ఈ పకోడీలు వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా, పప్పులోకి తిన్నా, పులుసుల్లోకి తిన్నా చాలా సైడ్ ఆదరవు కింద చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఇలా పకోడీలు వేసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిరపకాయ బజ్జీలు కూడా వేస్తున్నాను. అవి ఎట్లా అంటే రెగ్యులర్గా మనం bajji మిర్చితో వేస్తాం, కానీ ఇవాళ నేను మనం ఇంట్లో వాడుకునే సన్న మిరపకాయలతో ఎలా వేయాలో చూపిస్తాను. మా ఇంట్లో కొద్దిగా కారం ఎక్కువగా ఇష్టపడతారండి, అందు గురించి అని వేస్తే కారం ఉండవండి అలా అని, కానీ సెపరేట్ టేస్ట్, bajji మిరపకాయలతో ఓ టేస్టు, దీంతో ఓ టేస్ట్. ఇదిగోండి ఈ మిరపకాయలతో చూసారా ఈ మిరపకాయలు, ఇవి సన్నగా ఉంటాయి, మనం పప్పుల్లోకి వాటిలోకి వేసుకుంటాం కదా ఆ పచ్చిమిరపకాయలు. వీటికి చివర తొడుములు కట్ చేసుకున్నాయి. ఇదిగో ఇలా ఘాటు పెట్టేసుకోవాలండి, ఇలా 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 ఘాటు పెట్టేసుకో.
ఇలా కింద తొడిమిలు కట్ చేసుకుని ఇలా ఘాటు పెట్టుకుంటున్నాను. అన్నిటికీ ఇలా ఘాటు పెట్టేసుకోవడమే అండి. దీంట్లో ఏంటంటే మీకు అంత కారం ఎక్కువగా కూడా అనిపించదు. ఇలా అన్నిటికీ ఘాట్లు పెట్టేసుకు పెట్టేసుకోవాలండి. ఇది అప్రాక్స్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి శనగపిండి. కొద్దిగా పసుపు వేసుకున్నాను. సాల్ట్ రుచికి సరిపడా వేసుకుంటున్నానండి. మీ మీ టేస్ట్ ప్రకారం వేసుకోండి. పచ్చిమిరపకాయ బజ్జీలని నేను వాము వేస్తానండి, కొద్ది వాము. దీంట్లో ఏం కూరక్కర్లేదండి. మీరు ఇలా వాము నలిపేసి ఈ వాము వేసుకుంటున్నాను. మనం bajji మిరపకాయలు లోపల కూరుకుంటాం కదండి, దీంట్లో అలా ఏమీ కూరుకోక్కర్లేదు. వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం కలిపేసుకుంటున్నాను ఒకసారి. దీంట్లో కలిపేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను. చూసుకుని పోసుకోవాలండి వాటరు, జార్ అవ్వకూడదు. మనకి పచ్చిమిరపకాయ bajji సరిగ్గా రావాలంటే వాటర్ కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్ అండి. కొద్దిగా పోసుకుందాము, అంతే అండి. చిన్న గ్లాసుల కన్నా తక్కువే పట్టాయి నాకు నీళ్లు. ఇలా బాగా కలుపుకోవాలండి. bajji బాగా పొంగుతూ వస్తుందండి ఇలా కలుపుకోవటం వల్ల. బాగా మనం ఎంత బాగా ఇలాగా కలుపుకుంటామో అంత బాగా బజ్జీలు వస్తాయండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వంట సోడా వేస్తున్నానండి. వంట సోడా ఇదిగోండి కొద్దిగా తీసుకున్నాను, ఎక్కువ వేసుకోకండి, ఆయిల్ పీల్చేస్తాయి. ఇదిగోండి ఇలా కలుపుకున్నారంటే పర్ఫెక్ట్గా బజ్జీలు వస్తాయండి, పచ్చిమిరపకాయ బజ్జీలు. ఇది కరెక్ట్ అయిన విధానం అండి. ఇలా ఉండాలి పిండి మనకి. ఇప్పుడు దీంట్లో టిప్ ఏంటంటేనండి, ఇక్కడ ఆయిల్ మరుగుతూ ఉంది కదండి, ఒక స్పూన్ ఈ మరుగుతున్న ఆయిల్ తీసుకొచ్చి ఈ శనగపిండి గ్రేవీలో, అదే మన పేస్ట్లో వేసుకోవాలి. వేసుకుంటే ఏంటంటే బజ్జీలు చాలా క్రిస్పీగా వస్తాయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. కలిపేసుకున్నాను. ఇప్పుడు బజ్జీలు వేసేసుకుంటున్నాను. నూనె బాగా కాగిపోయిందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయ బజ్జీలు వేసుకుందాం. ఇలా పచ్చిమిరపకాయ ఇలా ముంచుకుని ఇలా నూనెలోకి వదిలేటివి. ఇంకోటి చూపిస్తానండి. ఇలా పచ్చిమిరపకాయ ఒకటి తీసుకున్నాను, దీన్ని ఇలా అనుకుని ఇలా వదిలేయటమే. చూడండి, పిండి పర్ఫెక్ట్గా కలిసింది అంటానికి ఏంటంటే మనం ఇలా నూనెలో వదిలినప్పుడు కరెక్ట్గా పిండి అంటటమేనండి. ఇది కన్సిస్టెన్సీ ఇలా ఉందనుకోండి, మనకి బజ్జీలు చాలా బాగా వస్తాయి.
చూసారా ఎలా వేగుతున్నాయో? ఇవి సన్న మిరపకాయలు అంటే ఎవరైనా నమ్ముతారా? ఉబ్బేటప్పటికి అలా వచ్చేస్తాయండి. మీరు టేస్ట్ ఒకసారి చూసుకోండి. పప్పుల్లోకి ఇవి ఎంత రుచిగా ఉంటాయో తెలుసా అండి. మనకి పెద్ద మిరపకాయలు అనుకోండి, మన ప ఈ స్ట్రీట్ వాటిల్లో వాటిల్లోనూ పెద్ద పెద్ద బాణీల్లో వేసి వేయిస్తారు కదా, వాళ్ళకి బాగా వేగుతాయి. మన ఇంట్లో వేసుకునేప్పుడు ఇలాంటివి వేసుకున్నాం అనుకోండి, పిల్లలు కూడా తింటారు, చాలా ఇష్టంగా తింటారండి. ఇదిగో తీసేస్తున్నానండి, మళ్ళీ ఇంకోసారి వేయిస్తాను. ఫస్ట్ ట్రిప్ ఇలా తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకో పచ్చిమిరపకాయ ఇలా ఉంది కదండి, ఇలా పెట్టి ఇలా ఎందుకు గీకడం అంటేనండి, పచ్చిమిరపకాయ ఫుల్గా లోపల దాకా వేగటం గురించి. మన ఇళ్ళల్లో వేసుకునేప్పుడు ఈ మిరపకాయలు అయితే మనకి చాలా బాగా వస్తాయండి పెద్ద మిరపకాయల కన్నా. నూనెలో ఇవి వేగిపోయి అస్సలు కారం ఉండవండి. మీరు వేసుకు చూడండి, వేసుకు చూసుకుని నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉందో. మా ఇంట్లో పెద్ద మిరపకాయల కన్నా ఇవే ఇష్టపడతారండి. ఇవి కొద్దిగా వేయించుకుని పక్కన పెట్టేసుకుందామండి. మళ్ళీ వేయిస్తాను నేను. కాస్త అలా వేయిస్తే ఏంటంటే క్రిస్పీ వస్తాయి. హైలో పెట్టుకోకండి ఫ్లేమ్ మాత్రం, యావరేజ్లో పెట్టుకోండి. హైలో పెడితే రంగు వచ్చేస్తుంది తప్ప లోపల దాకా మన పచ్చిమిరపకాయ వేగదు. ఫ్లేమ్ ఎప్పుడు యావరేజ్లో ఉండాలి. ఆయిల్ బాగా కాగుండాలండి. bajji బాగా రావడానికి అదే టిప్పు, అంతకుమించి ఏమి లేదు. ఇదిగోనండి ఈ బజ్జి మిరపకాయ బజ్జీలన్నీ ఒక ట్రిప్ వేయించేశాను. ఇప్పుడు రెండు నిమిషాలు ఉంచుకోవాలండి, చల్లారాలి కొద్దిగా. అప్పుడు రెండో ట్రిప్ వేయిస్తాను. మన స్ట్రీట్ స్టైల్లో అలాగే చేస్తారు, క్రిస్పీనెస్ రావటం గురించి. ఇదిగో రెండో ట్రిప్ వేయించుకోవడానికి రెడీ చేసుకుంటున్నానండి. చల్లారిపోయాయి, ఇంకో ట్రిప్ వేయి వేయిస్తున్నాను. ఇలా వేసేసుకోవటమేనండి. దీనికి లెక్కలేదండి, ఒక నాలుగైదు చక్కగా సమానంగా వేగేలా వేయించుకోవటమే. ఎక్కువ వేగక్కర్లేదండి, లైట్గా. తీసేసుకున్నానండి, అయిపోయింది. అయిపోయిందండి, తీసేసుకున్నాను. పచ్చిమిరపకాయ బజ్జీలన్నీ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుని మీకు చూపిస్తాను. రెడీ అయిపోయాయండి వేడి వేడి క్రిస్పీ పకోడీలు, అలాగే పచ్చిమిరపకాయ బజ్జీలు అండి. ఎలా ఉన్నాయో మీరు వండుకుని టేస్ట్ చూసుకుని నాకు కామెంట్ పెట్టండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి నా ఛానల్ని. మరిన్ని మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తాను. Thank you అండి.